Hi friends, welcome to Abbu fishing. మనది ఫిషింగ్ ఒకటే కాకుండా అబ్బు ఫిషింగ్ ట్యాకిల్ స్టోర్ కూడా మనది ఉంది.
Super catch.
పైన పట్టుకుంటే ఇట్లా ఉంటుంది తెల్లు.
అదిగో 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 అదిగో.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి లోకన మనం అయితే ఇవాళ రామాయపట్నం అయితే ప్రయాణానికి స్టార్ట్ అయ్యాం ఫ్రెండ్స్. ఇవాళ ఒక నాలుగు బల్ నాలుగురు ఐదుగురు అయితే మొత్తం స్టార్ట్ అవుతున్నాం ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడు ఉలవపాడు బిర్యానీ దగ్గర అయితే ఆగాము. కరెక్ట్గా టైం అయితే పది అవుతుంది. ఇవాళ నైట్ కూడా మనం జువాల్ దీనిలో కొంచెంసేపు ఫిషింగ్ చేసుకొని మార్నింగ్ అయితే మనం ఫైవ్ కల్లా మనం ఫైవ్ సిక్స్ కల్లా రామాయపట్నం పోర్టుకి అయితే వెళ్ళాలి. ఓకే, బిర్యానీ తినేద్దాం. ఇంకా ఇక్కడ పట్టపాగలా ఉంది. ఆల్రెడీ ఆట వేసి వచ్చేస్తున్నారు. అయిపోయింది అయిపోయింది ఆట. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే పన్నెండు అవుతుంది టైము. ఇప్పుడైతే స్టార్ట్ ఇప్పుడైతే వచ్చాము మేము, రెడీ చేసుకున్నాం. ఇంకెళ్ళి చూద్దాం ఏం పడతాయో. ఓకే ఫ్రెండ్స్, మనకైతే వాళ్ళ ఫస్ట్ షాప్ అయితే ఒకటి పడింది, రెడ్ స్నాపర్. ఓకే, ఇదైతే ఒక కేజీ దగ్గరలో ఉంటుంది.
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
లేపేస్తాలే,
లేపేసి
టైం వేస్ట్.
Super catch.
Rod rod
అదే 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 అదే.
మరి టెర్రీ రాడు ఏమో ఈ రకంలో ఇది ఇది చూపి ఒకసారి టెర్రీ రాడు చూడు.
పండు కప్పలే బయట వేసాం.
పదమూడు వందలకి ఇస్తున్నాం ఏమో కంపెనీ రావట్లేదు ఇంకా. లేవు ఏం కాలేదు. ఇది గ్రిప్పర్
చేసి గ్రిప్పర్ దానికి తీసుకురా.
దానికి ఉంది తీసురా.
దానికి ఉంది. చేపలు అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఈ లైట్ బాక్స్ ఆన్ చేసాను.
లైట్గా
లైట్ బాక్స్కి అయితే మటుకు ఈ టేప్ చూస్తూ ఉంటాం. ఈ లైట్ బాక్స్ మటుకు ఇలా పడుతుంది కదా, దీనివల్ల అయితే మటుకు ఫుల్గా చేప ఉంటుంది. పోటు మీద కానీ వచ్చుంటే మనం ఇంకా చాలా బాగా స్ట్రైక్ అయ్యేది. మనం అటు వెళ్ళాం కానీ అటువైపు వల్ల ఉండటం వల్ల కుదరలేదు. హార్బర్ రాళ్ళ రాళ్ళ వైపు, ఫోర్ బ్లాక్స్ వైపు ఈ టైప్ అయితే మటుకు చాలా బాగా ఫిషింగ్ అవుతుంది. నైట్ టైం ఈ లైట్లు ఉండటం వల్ల ఇక్కడ ఫిషింగ్ అవుతుంది. Okay, gripper
light.
one and half K G అబ్బా, కేజీన్నర రెండు కేజీల దాకా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఫస్ట్ జువల్దిన్లో నైట్ ఫిషింగ్ చేసాం కదా. పొద్దున్నే ఎర్లీ మార్నింగ్ వచ్చేసాం రామాయపట్నం పోర్టుకి. వాతావరణం అయితే చాలా బాగుంది, మనకు అనుకూలించింది. ఇంకా లోపలికి వెళ్ళి మన ఫిషింగ్ ఎలా ఉంటుందో చూద్దాం. కాకపోతే లైట్గా కలువు నీళ్ళు అయితే కనిపిస్తున్నాయి.
రెండు ముప్పైనా?
మన టీం అయితే ఫుల్గా ప్రిపేర్ అయితే చేస్తున్నారు, రాడ్లు అంతా రెడీ చేసుకుంటున్నారు. లోపలికి వెళ్ళి రాళ్ళ మీద అయితే మటుకు మనకు సాఫ్ట్ లూర్ మీద ఫిషింగ్ అయితే చూద్దాం. ఓకే,
ఉన్నాయిగా.
అది నేను నేనేం చెప్పా, టెర్రీకే ఉంది చేప.
ఈ టెర్రీకే గతి ఉంది.
ఇందాక టెర్రీకే మిస్ అయింది, నేను రాడి తీసుకుని వేస్తున్నానా
స్లో స్లో పెట్టు,
అలా స్లో స్లో
పెద్ద సైజే.
పెద్దదే. ముని అమ్మ ఏంటి ఆ లాగుడు?
మరి అన్నా ఇందాక మరి అంతే అయ్యిందయ్యా. కాకపోతే రీల్ డెబ్బై వేసింది.
జీటీఏ పెద్దది.
జీటీ
ల్యాండింగ్ నెట్ ఉందా? ల్యాండింగ్ నెట్
ల్యాండింగ్ నెట్టా ఉంది అబ్బా, కార్లో ఉంది.
ల్యాండింగ్ లెట్లే తేలేదా? అబ్బా మీరు పెట్టుకోవాలబ్బా ఇవన్నీ.
హడావిడిగా వచ్చేసాం అబ్బా. కానీ
ఓ ఈ అమ్మ మళ్ళీ గోళ్ళ నొప్పులు వచ్చేటట్టున్నాయిగా.
ఏం కాదు తీ, కంగారు ఏం లేదు, అదే వచ్చింది.
ఎక్కడ టెర్రీ టెర్రీకి
ఏం చెప్పా నీకు? టెర్రీ కుమ్ముడు
లాగి లాగి నీళ్ళు లాగు
లాగి నీళ్ళు లాగి అన్నం తిని బొబ్బోవాల.
పోవాలి.
చేప కనపడమ్మా, పోతే పోయావు కానీ
ఒకసారి అలా కనిపించెళ్ళమ్మా ముద్దుగుమ్మ.
వీడియోలో చూడు
చూస్తున్నా, ఫుల్ ఫ్రేమ్ పడింది, నువ్వే కంగారు పడద్దు.
కొంచెం.
నువ్వు ఇట్లా
ఓ లాగేస్తుంది ఇది. ఓ రాడు చూడు అసలు ఎలా
అసలు అదే
నువ్వు ఏం చేపరా అది?
జీటీనే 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 అది జీటీనే జీటీఏ.
జీటీనా ఎర్ర కొరకనా?
అదిగో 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 అదిగో
అంగో జీటి చూడు,
రామ్మారా తల్లి, బంగారు తల్లి,
మా బంగారు తల్లి బయటికి రా.
what size,
అబ్బో మంచి సైజు.
మంచి సైజ్ అబ్బా. నువ్వు నా మీకు అలవాట్లేదు
ఏ ఆగాగు ఉన్నా వెనక్కి రా నాకు.
ఉపేంద్ర వస్తావా?
ఆహా ఆగాగు,
లేటర్ అయినొద్దు.
తోక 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 పట్టుకోవాలి.
వద్దొద్దు, ఒక్క నిమిషం ఆగు.
కాదు కాదు, అది వచ్చేలోపు అది వెళ్ళిపోయింది.
ఓకే ఓకే చేద్దాం.
అది తెచ్చిటే బాగుండేది కదన్నా.
దగ్గర వేసి
ఏ
జాగ్రత్త
ఏయ్ ఏయ్ జాగ్రత్త. ఏయ్ అబ్బా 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 సైజు.
ఏ అలాగా
కొంచెం అలాగే
ఆగాగు నువ్వు ఆగు.
ఓ అంటే సైజ్ అబ్బా.
యా దానికి నోట్లో
అమ్మ చేతులు నొప్పులు రాడు చూడు అసలు
ఎక్కడ పట్టిందో చూడు,
రాడ్డు బాగలేదు.
మామూలు లేదు అమ్మ. మళ్ళీ తెప్పిస్తానబ్బా.
తెప్పించబ్బా
నేనేం చెప్పా నీకు?
నీ రాటికే.
సైజనా? Super size.
మంచి size, Good size G T friends.
okay నోట్లో పళ్ళు చూడు, పార పళ్ళు చూడు. ఓకే ఇవన్నీ అడుగులు ఉన్నాయి అబ్బా. వాళ్ళైతే మనకి స్ట్రైకింగ్ అయితే ఫస్ట్ తగలడం పెద్ద తగిలింది. ఓకే.
అవునా? పట్టుకుందండి.
రెండుకో కనపడి చూడు.
పడిందా?
కాదు ఏం పడలే.
పడిందా?
ఏమైంది, పట్టుకుందా?
నాది కూడా లాగింది ఇప్పుడు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి వాతావరణం అయితే మారిపోయింది. ఇంకా మనం జువ్వలదిన్నె అయితే రిటర్న్ అయిపోతామని చూస్తున్నాం. జువ్వలదిన్నెలో మళ్ళీ ఏమన్నా ఈవినింగ్ నుంచి ఫిషింగ్ ఏమైనా ఉందని చూద్దామని. ఓకే, రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం. ఓకే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన టీం నెంబర్ అయితే బాగా అందరూ డిసప్పాయింట్ అయ్యారు. ఈ గాలికి కొంచెం వాళ్ళకు కూడా ఇబ్బందిగా ఉంది. ఫిషింగ్ అయితే ఏం జరగలేదు. Okay friends.
ఆడి ఆడి అలసిపోయారు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి లొక్కన కాటం మీద అయితే ఒక జీటీ తగిలింది. ఇది అంతకుముందే ఇంకోటి, ఇది కూడా లొక్కన కాటం మీద పడింది మార్నింగ్. ఇవాళ అయితే ఫైనల్గా వెళ్ళిపోదాం చూస్తున్నాం. ఓకే,
గ్రిప్పర్ చాలేదేంటి?
దీంట్లో ఉందా? ఆపాయది మంచి వాటర్ వచ్చేస్తుంది,
ఇప్పుడు వచ్చింది.
మంచి వాటర్ వస్తుంది. నెక్స్ట్ బాగుంటుంది. లొక్కన కాటం మీద అయితే చాలా మూడు పడ్డాయి.
కేజీ ముప్పై కేసీ అలా.
ఫ్రెండ్స్, మన రామయపట్నం పోర్టులో అయితే మనకి వేట సాగలేదని చెప్పి మళ్ళీ జువ్వలదిన్నె వెళ్ళాం. జువ్వలదిన్నె నుంచి గాలి కొంచెం బాగుందని చెప్పి ఇప్పుడు ముత్తుకూరు పోర్టుకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ముత్తుకూరు పోర్టులో ఒకసారి మనం ఇప్పుడు బయలుదేరుతాం. ఫిషింగ్ ఎలా ఉంటుందో చూద్దాం ఒకసారి. మనం వెళ్ళేదాకా అయితే మటు ఇప్పుడైతే మటుకు చాలా బాగుంది కొంచెం వాతావరణం. బోట్ ఎక్కే ముందు లైట్గా గాలిగా కూడా ఉంది. వెళ్ళిన తర్వాత చూద్దాం ఎలా ఉంటుందో. ఓకే
ఓ అటు ఎక్కువ ఉందబ్బా. ఏయ్ పైకి వెళ్ళి ముందుకు వెళ్తుంది. నువ్వు సిగరెట్ తాగుతున్నావా? ఆయన.
ఫ్రెండ్స్, మనమైతే ముత్తుకూరు పోర్టులోకి అయితే వచ్చేసాం. ముత్తుకూరు పోర్టులోకి ఎంటర్ అవ్వగానే మళ్ళీ గాలి అయితే మనకి సహకరించట్లేదు. లైట్గా గాలి అయితే లేచింది. కొంచెం లోపల బోయాలు ఉంటాయి, లోపల బోయ దగ్గర కన్నా వెళ్ళి చూద్దామని చెప్పి అనుకుంటున్నాం. లోపలికి వెళ్ళేటప్పుడు మళ్ళీ గాలి ఏమన్నా పెరిగిద్దా అది చూస్తున్నాం. ఒకసారి లోపలికి కూడా వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం లోపల బోయ దగ్గరికి అయితే బయలుదేరాము. చూద్దాం, లోపల బోయ దగ్గరికి వెళ్ళే లోపల ఈ పడవ అయితే బాగా గాలికి ఊగిపోతుంది. మరి ఎలా ఉంటుందో చూద్దాం.
అన్నకు అలవాటే.
ఎవరికి
టైప్ కాదు.
ఫ్రెండ్స్ ట్రోలింగ్ కూడా చేసాం ఫ్రెండ్స్. నీట్గా అయితే బాగాలేదు మనకైతే, ఫిషింగ్ అయితే ఏం లేదు, ఒడ్డుకైతే వెళ్ళిపోతున్నాం. ఓకే
ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కృష్ణపట్నం పోర్టులో ఉన్నాము. సో మన పడవ అయితే ఇది. మనకైతే ఫుల్ కలుపు నీళ్ళు ఉన్నాయని చెప్పి అన్నయ్యలతో వల అయితే వేయించాను, ఏమైనా పడతాయని చూద్దామని చెప్పి. నిన్నైతే పోర్టులోకి వెళ్ళే కదా రామయపట్నం పోర్టు. రామయపట్నం పోర్టులో అయితే ఇలాగే కలుగు నీళ్ళు ఉండటం వల్ల ఒక జీటీ అయితే పడింది. కొంచెం ఫిషింగ్ అయితే అవ్వలేదు. సరే అయినా కానీ ఈ పోర్టులో ఎలా ఉంటుందో ఫిషింగ్ చేద్దామని మళ్ళీ ఇక్కడ కృష్ణపట్నంకి వచ్చాం. ఇక్కడికి వచ్చినా కానీ సేమ్ అంతే ఉంది. ఓకే, వల్ల ఏమైనా పడితే చూపిస్తా. ఒక్కడే లాగలేకపోతున్నాడు. టైపు
ఇక దీని లోపలికి పోయింది
అన్న చేప అంతా పడిపోతుంది.
బ్రో. కాళ్ళు నీళ్ళలో పెట్టుకో బ్రో, చల్లగా ఉన్నాయి.
కింద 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 కింద
ఏమో దూకేసింది.
లోపలికి వద్దులేరా, మళ్ళీ తడిపి మళ్ళీ బోట్లు తడుపు.
మోయా మోయా ఏ పడిపోయింది,
వదిలేసిన
పడిపోయింది,
అయిపోయిందా? సరిపోయింది.
అయిపోయింది కదా.
అన్న కింద దొరకాలి. పోస్ట్ కట్టారా? అలాగే చూడండి, మనకి చిన్న చిన్న మలెట్లు అయితే పడ్డాయి. మలెట్లు మనకి మ్యాన్ చేప అంటారు మన సైడ్ అయితే, ఇటు సైడ్ అయితే మటుకు మొయ్యి చేపలు అంటారు వీటిని. ఓకే ఫ్రెండ్స్, మనకైతే లంచ్ టైం అయిందని చెప్పి ఎగ్ పఫ్స్ అయితే తెచ్చాము బేకరీలో. ఎగ్ పఫ్స్ అయితే అందరూ తింటున్నాము, మన టీం మొత్తం తినేసి ఇంకా రిటర్న్ వెళ్ళేటప్పుడు మళ్ళీ ఏమన్నా క్యాష్ చేసి చూద్దాము, ఏమన్నా ఫిషింగ్ అయితేమో. ఓకే.
స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. మనకైతే ఇవాళ ఫిషింగ్ అయితే అయిపోయింది మూడు రోజులు. ఇంకా మనకి పడ్డ చేపలు అయితే చూడండి ఒకసారి. ఫస్ట్ రోజు పడ్డ చేపలు అయితే మటుకు అక్కడే వేరే తమ్ముడికి అయితే ఇచ్చేసాను. ఈ నెక్స్ట్ డేను ఇవాళ పడ్డాయి అన్నమాట. బేరా ఒకటి, పోర్ట్లోకి వెళ్ళాం కదా, పోర్ట్లో జీటీలు, జీటీ బిగ్ సైజ్ ఒకటి రెండున్నర కేజీల దాకా మూడు కేజీల దాకా ఉంటుంది ఇదైతే. తర్వాత కృష్ణపట్నం పోర్టుకి వెళ్ళి వలేసాం కదా, వలలో పెట్టిన మేవలు అయితే మనకి మూడు కేజీల దాకా అయితే పడ్డాయి. చూడండి ఈ వలలో పడ్డ మూడు కేజీలు. జీటీలు అయితే మనకి మొత్తం ఒక ఆరు దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి రెడ్ స్నాపర్ కూడా తగిలింది ఈసారి. ఈ సీల్వాయి కూడా ఒకటి, బేరక్ కూడా ఇదైతే ఒక కేజీన్నర దాకా ఉండొచ్చు. ఇది కూడా ఒకటి తగిలింది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, స్నాపర్ రెడ్ స్నాపర్ కూడా ఒకటి పడింది మనకి. ఓకే, ఇది ఒక రెండు కేజీలకి అయితే తక్కువగా ఉంటుంది ఇది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.